Hi friends, I'm Venkataramana. Welcome to the great wise words of Thathayya. ప్రయత్నం అనేది ఎప్పటికీ వృథా కాదు. ప్రయత్నం ఎప్పుడు కూడా వృథా కాదు. ఆ ప్రయత్నానికి తగ్గట్టుగా మనం ఎప్పుడు కూడా ఖచ్చితత్వం పెట్టుకోవాలి. ఒక డైరెక్షన్ అనేది ఉండాలి, ఒక దిశ ఉండాలి, ఒక డెడికేషన్ ఉండాలి, ఒక పట్టుదల ఉండాలి. ఖచ్చితంగా ఆ డివోషన్తో మనం కాల పరిమితి పెట్టుకొని ఎప్పుడైతే పోరాడతామో అప్పుడు ఓటములు అప్పుడప్పుడు వస్తూ ఉంటాయి. గెలుపు కూడా ఎప్పుడు కూడా ఒకేసారి గెలుపులే రావు, ఓటములు కూడా ఒకేసారి రావు. ఓటమి గెలుపు రెండు కూడా సన్వేలాగా ఉంటాయి. అది ఎడుదు ఎడుగుదుగుడులాగా ఉంటాయి. కాబట్టి కొన్నిసార్లు చిన్న ప్రయత్నం కూడా ఒకసారి మనకు గెలుపును అందిస్తుంది. కోరుకున్న గమ్యం రావాలంటే కావాల్సింది ఓర్పు మాత్రమే. ఓర్పు మనం భరించినట్లయితే, కష్టపడినట్లయితే ఖచ్చితంగా మనము పైన చెప్పుకున్న ఒక డిటర్మినేషన్తో, డెడికేషన్తో మనం చక్కగా బర్నింగ్ డిజైర్తో హార్డ్ వర్క్ చేసినట్లయితే మనకు గమ్యం చేరడం అనేది ఖచ్చితంగా తథ్యము, తథ్యము, తథ్యము. Thank you.